హాయ్ అండి అందరికీ, బాగున్నారా? Welcome back to our channel Chocky Chocky YT channel. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. ఈరోజు మా చిన్ని కృష్ణయ్యని రెడీ చేస్తున్నాడు. వీడు సపోర్ట్ చేస్తాడో లేదో తెలియదు, కానీ నేనైతే ఆన్లైన్లో బుక్ చేశాను krishna సెట్ను. ఇలా వచ్చింది, చూసేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు మీ వద్దకు వస్తాయి. నేను మాత్రం నా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ రెడీ కాలేదు గోపికలాగా, రాధాలాగా, కృష్ణుడిలాగా. కనీసం నా కొడుకునన్నా రెడీ చేద్దామని చేస్తున్నాను. అందులోనే ఇది మొదటి కృష్ణాష్టమి, తను పుట్టిన కానుంచి కాబట్టి కొంచెం ఎగ్జైట్మెంట్తోని చేస్తున్నాను. ముందుగానైతే తిలకంని పెడుతున్నాను. మనకి కృష్ణుడు అంటేనే నామం గుర్తుకొస్తుంది కదా, అది పెట్టడానికైతే ట్రై చేస్తున్నాను. పడుకున్నప్పుడు బొట్టు పెట్టద్దు అంటారు కాబట్టి ఫస్ట్ అయితే అట్లా పెడదామని పెడుతున్నాను. తర్వాత సెట్ చేసుకోవచ్చు వాడు పడుకున్నాక అని ఇలా పెడుతున్నాను. ఎలా చూస్తున్నాడు చూడండి కెమెరాను. మా ఆయననైతే వీడియో తీస్తున్నాడు. నా వల్లనైతే కాలేదండి. ఇంకా నేను యశోదలాగా రెడీ అవుదాం అనుకున్నా కానీ నా వల్ల కాలేదు. వీన్ని రెడీ చేసేవారికి నాకు ఓపిక అంతా పోయింది. తిలకంనైతే పెట్టాను. ఇంకా వాడి ఫీలింగ్ ఏంటంటే ఎంతసేపు మమ్మీ ఇంకా ఉందా అన్నట్టు. నాకేమో అది వైట్ తిలకం ఉంటుంది కదా, అది రావట్లేదు బాక్స్లోకి వెళ్ళి. ఎలాగలా పెట్టేశాను. తర్వాత ఇది నెక్ సెట్ మెడలో వేయడానికి తీసుకున్నా, అది వేస్తున్నాను. అవన్నీ ఉంచుకోవట్లేదు, తీసేస్తున్నాడు. నేను పెడుతూనే ఉన్నా, వాడు తీసేస్తూనే ఉన్నాడు. ఇలా కాదని మనకి చేతికి ఏదో ఒకటి ఆడుకోనికి ఇచ్చుకుంటా ఆడిపిస్తూ ఎలాగోలా రెడీ చేశాను. నా శ్రమకి రిజల్ట్ అయితే బాగానే వచ్చింది. లాస్ట్లో యాడ్ చేస్తున్నాను ఫోటోలు, చూడండి. తర్వాత కమ్మలు, ఇయర్ పిన్స్ పెడుతున్నాను, కానీ అస్సలు ఉంచుకోవట్లేదు వీడు. నేను పెడుతుంటే వాడు లాగేస్తున్నాడు, అవి నొప్పి పెడుతున్నాయేమో ఇవి ప్రెస్ చేసేటివి. సో ఉంచుకోవట్లేదు. ఒక 4-5 టైమ్స్ పెట్టాను అనుకుంటా వీటిని, కానీ అస్సలు ఉంచుకోలేదు. ఎలాగోలా పెట్టాను. లాస్ట్కి తీసేసుకున్నాడు. మళ్ళీ నేను ఫోటో షాప్లో నేను మళ్ళీ తీసుకెళ్ళి పెట్టాను. 1 సెకండ్ 2 సెకండ్స్కి ఫొటోస్ అయితే బాగానే వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ నేను వీనికి వంకీలు పెడుతున్నాను. అటు అవి థ్రెడ్స్ నేను చూసుకోలేదు, నేను మంచిగానే ఉంటాయిలే అని ఎవి చూసుకోలేదు. ఫస్ట్ చూసుకుంటే అయిపోవు. ఆ థ్రెడ్స్ అనేది ఆగట్లేదు, జారుతున్నాయి.
వీడు ఒక కాడ ఉండట్లేదు, మొత్తం సర్దుతున్నాడు, ఆగమాగం చేస్తున్నాడు. ఇప్పుడు నేను ఆపి కడతామంటే ఏడుస్తాడు, చిదరబెట్టుకుంటాడు. సర్లే అని కొద్దిసేపు ఆడుకొని ఇచ్చాము. ఇక మెల్లిమెల్లిగా కట్టాను, కానీ అవి ఉండట్లేదు. ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచిగా ముందుగానే ప్రీ ప్లాన్ చేసుకొని మంచిగా కడతాను. ఎలాగోలా మా ఆయనను <laughs> వీడియో ఆఫ్ చేసి సపోర్ట్తో కట్టాను. ఆ క్లిప్స్ పెట్టలేదు, కొన్ని కొన్ని పెట్టలేదు. తర్వాత వడ్డాలము ఇది ఫస్ట్ కట్టినప్పుడు మంచిగా ఉంది, కానీ తర్వాత స్టోన్స్ అనేవి పోయాయి. మేము మళ్ళీ దాన్ని సెట్ చేసాము ఫెవిక్విక్తో అతుకు పెట్టి. తర్వాత ఇలా సెట్ అయింది. నెక్స్ట్ కండువా అంటారు కదా, అది తీసుకున్నాను. అది పిన్స్ రావట్లేదు. వీడు కూర్చున్నప్పుడే జుట్టు వేద్దామని వేస్తున్నాను నెమలి పెట్టడానికి. రబ్బరు దొరకలేదు, అందుకే అటు ఇటు చూసాను. తర్వాత వేసాను. నేను మెల్లగానే వేస్తున్నాను, వాని ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఇంకా వీడు అమ్మాయి అయితే నాకు ఘోరంగా ఉండు, చుక్కలు చూపించు కావచ్చు. నేను నొప్పి పెట్టినట్టు యాక్టింగ్. నేను చిన్నగానే వేసాను. ఈ జుట్టు వేసాక కిరీటం పెడుతున్నాను. ఆ కిరీటంది కూడా అది హెడ్కి అస్సలే ఉండట్లేదు, జారిపోతుంది. అది వేరే థ్రెడ్ అయితే బాగుండు. ఇలా కట్టాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు అసలు ఆగుతాడో లేదో. చిన్నపిల్లల్ని రెడీ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. నాకైతే చాలా హాఫ్ డే టైం పట్టింది వీడిని రెడీ చేయాలంటే. తర్వాత కిరీటం పెట్టిన తర్వాత నెక్స్ట్ టైం అయితే ప్రీ ప్లాన్డ్గా రెడీ చేసుకుంటాను. ఇవన్నీ స్టోన్స్ ఉన్నాయా లేదా, థ్రెడ్స్ ఎలా ఉన్నాయని. నేను ఎగ్జైట్మెంట్లో బాగానే ఉంటాయని చూసుకోలే, కానీ నెక్స్ట్ టైం చూసుకోవాలి. తర్వాతనైతే నెమలి పెడుతున్నాను. మన krishna అంటేనే నెమలి, ఫ్లూట్, నామం గుర్తుకొస్తుంది కదా. సో ఈ నెమలిని అయితే పెట్టాను. ఇది ఒక్కటి మాత్రం మంచిగా ఉంచుకున్నాడు. మేము ఫోటోషూట్ కోసం ఫోటోషాప్కి వెళ్ళాము. అక్కడ తీసుకునే వరకు కూడా ఉంచుకున్నాడు, ఇంటికి వచ్చేదాకా కూడా ఉంచుకున్నాడు ఆ నెమలిని. మళ్ళీ ఆ కమ్మలు తీసేశాడు నేను పెడుతుంటా అంటే. మళ్ళీ పెడదామని పెడుతుంటే అవి చూడండి అస్సలు పెట్టుకోవట్లేదు, దూరం దూరం పోతుండు. నేను పెట్టినా మళ్ళీ తీసేసుకుంటాడు, అంతే. ఇక ఇదంతా కామన్. ఇక నెక్స్ట్ తర్వాత పెడదాంలే అని ఇక్కడ నేను దిష్టి పూసలు అంటారు మా సైడు, అవి కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయని అవి పెడుతున్నాను. చేతి అనేది ఇవ్వడం లేదు, ఎలాగోలా పెట్టేసా. అంతే అండి. ఇంకా వీడు నెక్స్ట్ ఇయర్ వరకు అసలు పెద్దగా అయిపోతాడు, నడుస్తాడు, అసలు రెడీ అవుతాడో లేదో తెలియదు. కానీ ఈసారి అయితే ఎలాగోలా రెడీ చేశాను.
విదార్థ ఫీలింగ్ ఏమో ఇంకా అయిపోలేదా అన్నట్టు పెడుతున్నాడు. వానికి అప్పటికే నిద్ర వస్తుంది. సర్లే మొత్తానికైతే ఎలాగోలా రెడీ చేశాను. నేను కష్టపడ్డదానికైతే రిజల్ట్ బాగానే వచ్చింది. ఇక మళ్ళీ ఒకసారి పెడదామని కమ్మలు పెడుతున్నాను, కానీ అస్సలు ఉంచుకోవట్లేదు. నేను రైట్ పెడుతుంటే వాడు లెఫ్ట్ చెవును అలా అనుకుంటున్నాడు పెట్టద్దని, దూరం దూరం పోతున్నాడు. పెట్టాను కానీ తీసేసుకుంటాడు మళ్ళీ, అంతే. ఇక ఇదంతా కామన్. ఇక పెట్టలేదు, మళ్ళీ ఫొటోస్ తీసేటప్పుడు పెడదామన్నట్టు దాన్ని పక్కన పెట్టేసా. ఇక నెక్స్ట్ మళ్ళీ సైడ్లకి పెడదామని పెడుతుంటే చాలా ఏడుస్తున్నాడు. తనకి నిద్ర చాలా వస్తుంది అప్పటికే. సర్లే పడుకున్నాక సెట్ చేద్దామని చేశాను. విధార్థ పడుకున్నప్పుడే నామము సైడ్లకి పెట్టాను, మంచిగా వచ్చాయి. వాడు పడుకొని లేసాక యాక్టివ్ అయిపోయి ఫొటోస్ వీడియోస్కి సపోర్ట్ చేశాడు, పర్లేదు. ఇక ఇంతే అండి వీడియో. ఇంతసేపు నా వీడియోని చూసిన వాళ్ళందరికీ నిజంగా thank you అండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. Thank you for watching. ఇంతే అండి ఈ వాటికి ఈ వీడియో. Bye bye.